RMP PMP community paramedics welfare association AP రాష్ట్ర నాయకులు గుంటూరు నందు క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ, క్యాన్సర్ పై అవగాహన సదస్సులు, ప్రజలకు క్యాన్సర్ పై అవగాహన కల్పిస్తూ ప్రజలకు వివరిస్తూ మరియు కోల్కతా డాక్టర్ మీద జరిగిన దారుణ హత్యకు నిరసిస్తూ doctor Ravikumar Devanand DR MP RMP PMP రాష్ట్ర నాయకులు, ఫెడరేషన్ నాయకులు G Krishnamurthy, SK Babu, G Sivaramakrishna, T Narasimharao, M Seshasai, R Prasanna, Rosalina Siddhu Srinivas, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు క్యాన్సర్ అవగాహన సదస్సులు ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజలను క్యాన్సర్ పై అవగాహన కల్పిస్తూ క్యాన్సర్ ప్రమాదానికి గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార భద్రతలు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో రాష్ట్ర నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ర్యాలీని విజయవంతం చేశారు.
యువ వైద్యురాలిపై జరిగిన దాడిని కలకత్తాలోని యువ వైద్యురాలిపై జరిగిన దారుణ మారణకాండను నిరసిస్తూ ఆమె ఆత్మకి శాంతి కలగాలని, దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పని కోరుతూ the RMP and PMP community paramedical welfare association తరఫున మేము నిరసన తెలియజేస్తూ శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటూ మరి ఈ రోజున మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి మరి వైద్యులపై జరుగుతున్న దాడులన్నింటినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రంగా ఖండించాలని, మరి దానికి ప్రత్యేక చట్టం తీసుకొచ్చి మరి ఎవరైతే వైద్యుల మీద భౌతికంగా లేకపోతే వారి ఆస్తుల మీద దాడులు చేస్తారో వారిని తీవ్రంగా శిక్షించాలని, అలానే ఆడవారిపై చేసే అకృత్యాలను చేసేటటువంటి వాళ్ళని తీవ్రంగా శిక్షించాలని చెప్పి వారికి
బ్యాగ్ కూడా బ్యాగ్ మొత్తం లైట్ లేదు.
ఎంతటి
నడిచేటప్పుడు తీస్తా.
భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఆడవాళ్ళ మీద ఎన్నో అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. వారికి 21 రోజుల్లోనే మరి దారుణమైన శిక్ష, జీవితంలో ఇంకెవరు చేయకుండా ఉండే విధంగా శిక్షించాలని చెప్పని కోరుకుంటూ మరి ఆ భారతీయ యువ వైద్యురాలి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. భక్తర్ గారు మాట్లాడండి.
వైద్య కళామ తల్లి ముద్దు బిడ్డ అనేటువంటి
ఫ్లెక్సీ కనపడట్లేదు.
క్యాన్సర్ పై అవగాహన, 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 క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని, క్యాన్సర్ మహమ్మారిని.
ఒక దుర్మార్గుల చేతిలో, నరహంతక ముఠా చేతిలో ఈ విధంగా చనిపోవడం చాలా బాధాకరం, చాలా శోచనీయం. పూర్తి వైద్య వ్యవస్థకి ఇది మాయని మచ్చలాగుంది. కాబట్టి ఇటువంటి వైద్యుల ర్యాలీపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ పూర్తి వైద్యులు మేము ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ వైద్యులుగా మా సంఘం తరఫున దీన్ని ఖండిస్తున్నాం. కాబట్టి ఆర్ఎంపీ పిఎంపీ వైద్యుల దగ్గర నుంచి మా ఐఎంఏ ఐఎంసీ వైద్యుల వరకు ఒక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. వైద్యులకి చట్టం తీసుకొచ్చి వైద్యులకి మంచి రక్షణ కల్పించాలని, వారి హాస్పిటల్స్ మీద కానీ ఎక్కడ దాడులు జరగకుండా, వాళ్ళు స్వయంగా వాళ్ళ మీద కూడా దాడులు జరగకుండా మరి చట్టం తీసుకొచ్చి దాన్ని అమలు చేయాలని కోరుకుంటూ జోహార్ వైద్య కళామతల్లి ముద్దుబిడ్డ, జోహార్ వైద్యురాలి మరణం, జోహార్ జోహార్ వైద్య కళామతల్లి ముద్దుబిడ్డ.
వైద్యులపై దాడిని, వైద్యులపై దాడిని, వైద్యులపై దాడిని, మెడికల్ సిబ్బందిపై దాడులని, మెడికల్ సిబ్బందిపై దాడులని, వైద్యులపై దాడులని, వైద్యులపై దాడులని,
అందరు పంచండి, అందరు పంచండి.
వైద్యులపై దాడులను, వైద్యులపై దాడులను, వైద్యులపై దాడులను ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి. వైద్యులపై దాడులను ఖండించాలి, వైద్యులపై దాడులను ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి. మెడికల్ సిబ్బందిపై దాడులను, మెడికల్ సిబ్బందిపై దాడులను, వైద్యులపై దాడులను ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి. వైద్యులపై దాడులను, వైద్యులకు రక్షణ, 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 వైద్యులకు రక్షణ.
ముఖ్యంగా నా నమస్సుమాంజలు. వారు చెప్పిన విలువైన మాటలు ఎంత విలువకుంటే ఈ గత 20 సంవత్సరాల క్రితం ఏ డాక్టర్ నేర్పించినా ముందు ఇంజక్షన్ ఎలా చేయాలి, పట్టికి ఇస్తే ఇంజక్షన్ ఎలా చేయాలి, హ్యాండ్కి ఇస్తే ఇంజక్షన్ చేయాలి, పేషెంట్ పొజిషన్ ఎలా పెట్టుకోవాలి అనేది ఒకప్పుడు డాక్టర్స్ చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంతమంది ఎవరైనా సరే చాలామంది డాక్టర్స్ దగ్గర నేర్చుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఏ డాక్టర్ ఇలా చేయండి అని ఎవరు చెప్పడం లేదు, ఎవరు నేర్చుకోవడం లేదు. కానీ డాక్టర్ గారు మనకి ఈరోజు ఇది చేసి చూపించారు. అందరూ చాలా అప్డేట్గా చేయాలి. అది కూడా ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం మన మీద చాలా అపోహలు పేపర్లలో చూస్తున్నాము, వస్తున్నాయి. వాటికి అందరూ భయపడుతున్నారు. కానీ భయపడవలసిన అవసరం లేనే లేదని డాక్టర్ గారు ధైర్యంగా చెప్పారు, ధైర్యం ఇచ్చారు. అలా భయపడే అవసరం లేదని విచ్చలవిడిగా చేయడం అనేది మనకి కరెక్ట్ కాదు. మన లిమిట్స్ మనం మర్చిపోకూడదు, మన లిమిట్స్లో మనం చేయాలి. పైపెచ్చు ఇంకోటి కూడా ఏంటంటే మనం ఎందుకు చేస్తున్నాం, ఏది చేస్తున్నాం అనేది మనం ధైర్యంగా మనల్ని మనం విమర్శించుకొని ఇది ఎందుకు చేశాము, ఇదైతే ఈ రీజన్ ఉంది అనేది ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ కూడా కాదు, మన దీనిలో బాగా అంతా మనకి రోజు రోజు రోజుకి ప్రతి విషయం మీద అవగాహన మీడియాలో వస్తుంది. అలా అవగాహన పెంచుకోవడం, మన గురువు తెలియదు వాళ్ళు ప్రేమ హాస్పిటల్ నుంచి వచ్చారు, మా కేసులు పంపించండి అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళ నుంచి కొంచెమైనా సరే మనం సబ్జెక్టు, మనం ఈ పరిస్థితుల్లో మనం పేషెంట్ని మోటివేట్ చేసి హాస్పిటల్కి పంపించాలి, ఈ పరిస్థితుల్లో అయితే మనం చేయొచ్చు, ఈ పరిస్థితిలో మనం చేయకూడదు, మనం ఎంత లిమిట్స్లో ఉండాలి అనే దానికోసం ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్స్ మనకు చెప్పారు సారు. అలా అందరూ చేసుకుంటూ పోతే మనం ప్రాక్టీస్ చేసుకుంటానికి ఎటువంటి ఇబ్బంది లేదు. పైపు ఇంకోటి ఏంటంటే సంఘం శరణం గచ్చామని, సంఘంలో ఒకరికి సమస్య వచ్చినా ఒక కాకి చచ్చిపోతే అన్ని కాకులు పైకి పడి అది ఎలా సంరక్షించుకుంటాయో అలాగే మనం సంఘం గట్టిగా ఉంటే ఎవరికి ఒక సమస్య వచ్చినా సంఘంతో చెప్తే ఆ సమస్యను మనం.